ములుగు అసెంబ్లీ మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర మంత్రి డాక్టర్ అనసూయ సీతక్క, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ పటేల్ వారి ఆదేశాల మేరకు దివంగత భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ముప్పై నాలుగో వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సాంకేతిక విప్లవం ద్వారా మన భారతదేశాన్ని ప్రపంచ దేశాలతో ఆనాడే పోటీ పడే విధంగా పునాదులు వేసిన మహనీయులను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను. జోహార్ రాజీవ్ గాంధీ.